కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం వేలాది మంది భక్తులు హరి ఓం హరి నినాదాల నడుమ కన్నుల పండుగగా సాగింది. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం నిర్వహించడం ఇక్కడి సాంప్రదాయం. మూడు వందల ఏళ్లుగా సాగుతున్న ఈ సాంప్రదాయం ఈ ఏడు కూడా వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య అంగరంగ వైభవంగా సాగింది. కళ్యాణ మహోత్సవంలో భాగంగా వరుడు పరమేశ్వరుడి తరపున గడిగే వంశస్థులు, వధువు పార్వతీ తరపున బండా వంశస్థులు, మధ్యవర్తులుగా మాచాని వంశస్థులు సహా మరో ఇరవై ఒక్క గోత్రాల వారు కళ్యాణం జరిపించారు. అనంతరం ఉత్సవమూర్తులైన పార్వతీ పరమేశ్వర్ల విగ్రహాలను పండితులు మహారథంపై ఆసీనులు చేసి అశేష భక్తజనుల నడుమ ఊరేగించారు. రథోత్సవంలో గురువయ్యాల నాట్య ప్రదర్శన ఆకట్టుకుంది. నీలకంఠుడి కళ్యాణోత్సవాన్ని కన్నులారా చూడడానికి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర నుండి భక్తులు భారీగా తరలివచ్చారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.